ఏ సమస్య అయినా కార్మిక ప్రతి కార్మికుడు పోరాడే ప్రతి గవర్నమెంట్ సాధిస్తున్నాం కాబట్టి ఈ రోజు విజయం అంతా మన కార్మిక సంఘాల ఐక్యతతో చేసినాం కాబట్టి.
పోరాడి తీరినా, సాధించి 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 తీరినా. కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ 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 కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్
గారు కాకినాడలో మన సమ్మెకు మద్దతిస్తూ శాసన మండలిలో చర్చ పెట్టింది కామ్రేడు షేక్ బాబ్జీ గారు. చర్చించడానికి ఆ రోజు ఆయన బాధ్యత తీసుకున్నాడు. కానీ ఈరోజు షేక్ బాబ్జీ ఆయనకు మనకు విజయాన్ని అంకితం చేద్దాం. ఈ కాలంలో మరణించిన అంగన్వాడీ హెల్పర్స్ అందరికీ కూడా జోహార్ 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 జోహార్. ఈ కోరికలు తీర్చడానికి కూడా పది మందిని పోగొట్టుకున్నాం మనం. అంటే ఈ ప్రాంతం ఎంత కఠినమైందో. పక్ష పార్టీలు ట్రేడ్ యూనియన్లు కలిసి ఇరవై నాలుగో తేదీ ఈరోజు బంద్ కూడా పిలిపించారు. అలాగే ఇరవై రెండవ తేదీ రాత్రి చాలా బీభత్సం సృష్టించింది. దాదాపు ఎనిమిది వేల మందిని కార్యకర్తల్ని, టీచర్ని అరెస్ట్ చేశారు. అవన్నీ మొక్కవాడితో పట్టుదలతో చేయడం ఫలితంగా ఈరోజు మనం విజయం సాధించాం. అయితే ఈ విజయం దీని వెనక ఉండే సిఐటి రాష్ట్ర నాయకత్వం, అలాగే సిపిఎం పార్టీ నాయకత్వం, అలాగే మహిళా సంఘం రమాదేవి గారి యొక్క సహకారంతో ఈ సమ్మె అనేది విజయవంతమైంది. మీరందరూ
వీడియో నాకు దీంట్లో ఎట్లా ఫోటో తీయ తీసుకోమ్మా. పట్టినారు.
అక్క అక్క మీ సెల్ మాకు అడ్డం.
విజయవాడ.
మేము నలభై రెండు రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా చాలా బెదిరించారు మమ్మల్ని. గవర్నమెంట్ అయితేనేమి, మంత్రులు అయితేనేమి, ఇంకెవరైతేనేమి బెదిరించి మీకు డిస్మిస్ చేస్తున్నాము, మీకు మిమ్మల్ని డిస్మిస్ చేస్తున్నాము, మీకు తొలగిస్తున్నాము, తర్వాత మీకు రిటైర్మెంట్ పెడుతున్నాము, ఎన్ని బెదిరించారంటే గవర్నమెంట్ వాళ్ళు మాకు జీతం అదే కడుపు మంటి జీతం అంటే ఈ రోజు పెంచలే. అలాంటి వాళ్ళు ఈ రోజు దిగి వచ్చి అసలు మంత్రులు అయితే ఎప్పుడన్నా ఏదైనా పని ఉంది అవసరం అని చూద్దామంటే వాళ్ళు కనపడరు. అలాంటి మంత్రులు ఈ రోజు మమ్మల్ని రాత్రి పది గంటలకి మా నాయకుల్ని పిలిచి మీతో చర్చలు జరుపుతామమ్మా, మీరు ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో మేము అవన్నీ ఒప్పుకుంటామమ్మా, మీరు మట్టి ఖర్చులు అడుగుతారా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతారా, సమ్మెలో కూర్చున్న కాలానికి మీరు శాలరీ అడుగుతున్నారా, ఇంకా మీ డిమాండ్స్ ఇంకా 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 ఏమైనా కూడా అన్ని ఒప్పుకుంటున్నాము, అవన్నీ మీకు చేస్తామని చెప్పారు చూడు, దానికి దానికి మేము చేసుకుంటున్నామని. ఏ ప్రభుత్వం అయితే దిగిరాదు, ఆ జగన్ చాలా మొండివాడు, ఏమి చేయడు, మీరు ఇన్ని రోజులు కూర్చున్నా మీరు సక్సెస్ కాలేరని అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. కానీ అలాంటి వాళ్ళకందరికీ ఈ రోజు మేము గుణపాఠం చెప్పాము. ఎందుకంటే ఏమి చెయ్యము, జీతాలు కాదు కదా, మీ డిమాండ్స్ ఏమి ఒప్పుకోమని చెప్పిన సజ్జల అదే బొత్స సత్యనారాయణ గారు ఈ రోజు మా నాయకులు పిలిచి మీ డిమాండ్స్ అని ఒప్పుకుంటామమ్మా, మేమే మహిళా పక్షపాతి కాదు, మా సీఎం గారి కోసం చెప్పి అన్ని మాట్లాడి మీ కోరికలు తీరుస్తామన్నాడు చూడు, దానికోసమే ఈ రోజు మేము సెలబ్రేట్. ఆ జీతాలు ఆయన పెంచుతాడా లేదా అనేది మళ్ళీ తర్వాత చూసుకుంటాం. ఎందుకంటే మేము ఉద్యమం చేసి సాధించుకుంటున్నాం. ఆయన మాట తప్పడనుకో నెక్స్ట్ చూపిస్తాం. నలభై రెండులకు ఆగిపోయాము, నలభై మూడో రోజు కూడా మళ్ళీ మొదలు పెడతాం వాళ్ళకి చేయకుంటే. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ కి మాదొక గుణపాఠం ఈ సమ్మె అంటే ఆడవాళ్ళు అరే వాళ్ళ ఆకలి మంటల కోసమే రోడ్లు ఎక్కారు కాబట్టి వాళ్ళది ఏమైనా ఆ డిమాండ్స్ ఉంటే మనం తక్షణమే నెరవేర్చాలన్న ఒక గుణపాఠం మేము చెప్పాలని రోజుకుంటాం. ఎందుకంటే ఏమి చెయ్యలేము, వాళ్ళు ఎంత మేము వాళ్ళకి ఏమి చెయ్యము అన్న వాళ్ళు కూడా ఈరోజు దిగి వచ్చి మాకు చేసినందుకు ప్రత్యేక గుణపాఠం. అలాగే మమ్మల్ని ఇంత ముందుకు తీసుకొచ్చిన మీడియా మిత్రులకైతే, ప్రెస్ వాళ్ళకైతే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు శైలజ, సిఐటి.
రెండు రోజుల సమ్మెలో భాగంగా మాకు రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి మా రాష్ట్ర నాయకులకి రాత్రి రాత్రే న్యూస్ ఒప్పుకున్నది. మేము ఏదైతే పట్టుదలతో మా సమస్య, మా జీతాల పెంపుదల కోసము మా అదే కోరిక మీదే ఉన్నాము. కానీ ప్రభుత్వం దిగి వచ్చి మీకు కూడా మీ న్యాయమైన డిమాండ్స్ మేము ఒప్పుకుంటామని ఒప్పుకున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అడిగాము. దాని మీదనే మేము ఒక మూడు రోజుల్లో జీవో పంపిస్తాము అని విడుదల చేస్తామని చెప్పారు. అందుకు గాను ఈరోజు మా నలభై రెండు రోజులుగా జరుపుకుంటున్న ఈ సమ్మెలో భాగంగా మన మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా వెన్నంటి ఉండి మేము చేసే సమ్మెను పబ్లిసిటీ చేసినందుకు వారికి మా హృదయపూర్వక వందనాలు. ప్రతి మీడియా సోదరు మీడియా సోదరులదే ఎక్కువ, ఎందుకంటే మేము ఎక్కడో లోపల కూర్చొని చేస్తున్నాం. మేము చేసే సమ్మెను పబ్లిసిటీ చేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గోవర్ధనమ్మ, జిల్లా జిల్లా సహాయ కార్యదర్శి.
నలభై రెండు రోజులు సుదీర్ఘమైన సమ్మె మేము అంగన్వాడీలో ఐక్యంగా పోరాడినాము. పోరాట ఫలితం ఈరోజు మాకు దక్కింది, సాధించుకున్నాము. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏవైతే ప్రధానమైన డిమాండ్స్ పెట్టినామో అవి కూడా రాష్ట్ర ప్రభుత్వము అర్ధరాత్రి అర్ధరాత్రి చర్చలు జరిపి బాగా ఒప్పుకున్నారు. ఒప్పుకునడం వల్ల మేము కనీస వేతనం మా ప్రధానమైన డిమాండ్ అడిగినాము. ఆ డిమాండ్ లిఖితపూర్వకంగా మూడు రోజుల్లో రాసిస్తామన్నందుకు బొత్స సత్యనారాయణ గారు.